Action.
దర్శకుడు SS Rajamouli సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ప్రతి విషయాన్ని ట్వీట్స్ ద్వారా చెబుతారు. కానీ ఈసారి ఎందుకో జక్కన్న తన కుమార్తె మయూఖ గురించి ట్వీట్ చేశారు. Bollywood young hero Sidharth Malhotra Rajamouli కుమార్తెను కలిశారట. ఈ విషయాన్ని రాజమౌళి తన ట్విట్టర్ ద్వారా వెల్లడించాడు. నా కుమార్తెను కలిసినందుకు చాలా thanks Siddharth అని పేర్కొన్నారు. అంతేకాదండోయ్, తన కూతురికి సలహా ఇవ్వడంతో లైఫ్ మరింత ఈజీ అయిందని thanks చెప్పారు. అయితే రాజమౌళి ట్వీట్ కు సిద్ధార్థ బదులిచ్చారు. హలో సార్, మీకు పెద్ద ఫ్యాన్ని, thanks చెప్పాల్సిన అవసరం లేదన్నారు. ఈసారి వచ్చినప్పుడు మిమ్మల్ని చూస్తానని ఆశిస్తున్నానని ట్వీట్ చేశారు సిద్ధార్థ్. అయితే ఇక్కడ చాలా విషయాలు సస్పెన్స్. రాజమౌళి కుమార్తె సిద్ధార్థని ఎందుకు కలిసింది? అతడు ఏమని సలహా ఇచ్చాడు? ఆ సలహాతో రాజమౌళి జీవితం ఎందుకు ఈజీ అయింది? ఈ విషయాలు మాత్రం చెప్పలేదు. మరి వీటిపై క్లారిటీ రావాలంటే మళ్ళీ రాజమౌళినే చెప్పాలి.
మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, లేకపోతే కామెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.